శివరాత్రి శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ పవిత్రమైన రాత్రిని జాగరణతో జరుపుకోవటం మన సంప్రదాయం. శివరాత్రి అంటే శివుని రాత్రి. ఈ రాత్రి జాగరణ చేయటం వల్ల మనలోని అజ్ఞానం తొలగిపోయి జ్ఞానం లభిస్తుందని నమ్ముతారు. జాగరణ అంటే రాత్రంతా మేల్కొని ఉండటం. ఈ రాత్రి భక్తులు శివుని భజనలు, కీర్తనలు, కథలు వింటూ గడుపుతారు. జాగరణ చేయటం వల్ల మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. శివరాత్రి అనే పదం శివ ప్లస్ రాత్రి అంటే శివునికి అంకితమైన రాత్రి. హిందూ పంచాంగం ప్రకారం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున శివరాత్రి వస్తుంది. దీనిని శివుడి కళ్యాణ మహోత్సవంగా, శివతత్వాన్ని గ్రహించే పవిత్రమైన రాత్రిగా భావిస్తారు. ఉపవాసం, మహాశివరాత్రి రోజున రుద్రాభిషేకం, బిల్వదళ పూజ, om namah shivaya జపం చేయటం విశేష ఫలితాన్ని ఇస్తాయి. జాగరణ అంటే రాత్రంతా మేల్కొని భగవంతుని భజనలు చేయటం, ధ్యానం చేయటం. ఈ రాత్రి శివుడు భక్తుల పాపాలను హరిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి జాగరణ వెనుక పురాణ కథ. ఒకానొక కాలంలో హవిర్బూధన అనే వేటగాడు వనంలో జీవించేవాడు. ఒకరోజు రాత్రిపూట వేట కోసం అడవిలోకి వెళ్ళాడు. కానీ మార్గం తప్పి తిరిగి ఇంటికి చేరలేకపోయాడు. దారి తప్పిన వేటగాడు ఒక పెద్ద బిల్వ వృక్షంపై ఎక్కి రాత్రి గడపాల్సి వచ్చింది. కానీ అతనికి తెలియకుండానే ఆ చెట్టు కింద శివలింగం ఉంది. వేటగాడు వృక్షంపై కదిలే కొద్దీ బిల్వదళాలు శివలింగంపై పడిపోయాయి. దీనివల్ల అతనికి తెలియకుండానే శివుని పూజ చేయబడింది. తన గత పాపాలను గురించి ఆలోచిస్తూ నిద్ర లేకుండా రాత్రంతా మేల్కొని ఉండిపోయాడు. తెల్లవారేసరికి అతను తన పూర్వజన్మలో చేసిన పాపాల నుండి విమోచనం పొందాడు. శివుడు అతని భక్తికి మెచ్చి మోక్షాన్ని ప్రసాదించాడు. ఈ కథ నుండి వచ్చిన సందేశం, భక్తితో మరియు విశ్వాసంతో శివారాధన చేస్తే శివుడి అనుగ్రహం లభిస్తుంది. రాత్రంతా జాగరణ చేస్తే పాప విముక్తి కలుగుతుంది. మహాశివరాత్రి రోజున శివునికి జాగరణ చేయటం భక్తులకు అనేక శుభ ఫలితాలను అందిస్తుంది. శివరాత్రి రాత్రంతా నిద్రించకుండా భజనలు, శివపురాణ పారాయణం, రుద్రాభిషేకం చేస్తే శివుడి అనుగ్రహం లభిస్తుంది. ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా, ధార్మికంగా గొప్ప ఫలితాలు అందించే పవిత్రమైన రోజు ఇది. మీరు ఈ శివరాత్రి జాగరణ చేయబోతున్నారా? మీ అనుభవాలను కామెంట్ చేయండి.
భగవంతుని ఆశీస్సులు పొందేందుకు ఈ రాత్రి ఎంతో పవిత్రమైనది. జాగరణ చేయటం వల్ల ఆధ్యాత్మికంగానే కాక అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. జాగరణ వల్ల శరీరంలో టాక్సిన్స్ బయటకు వెళ్ళి శరీర శుద్ధి జరుగుతుంది. మెదడు చురుకుగా మారుతుంది. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఆత్మీయత, ధ్యానం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. నిద్ర నియంత్రణ పెరిగి పట్టుదల మరియు శక్తి పెరుగుతాయి. కుటుంబ సభ్యులంతా కలిసి భక్తిభావంతో గడపడం వల్ల ఆనందం పెరుగుతుంది. సత్సంగం, భక్తి గీతాలు వినడం వల్ల మానసిక శాంతి లభిస్తుంది. శివరాత్రి నాడు పాటించవలసిన నియమాలు. మహాశివరాత్రి రోజున ఉపవాసం చేయాలి. రాత్రంతా మేల్కొని భక్తిభావంతో ఉండాలి. om namah shivaya మంత్రం ఎక్కువగా జపించాలి. శివుడికి ప్రీతికరమైన బిల్వపత్రాలతో పూజ చేయాలి. పాలు, తేనె, పంచామృతంతో శివలింగాభిషేకం చేయాలి.